హాయ్ అండి ఎవ్రీ వన్, ఏపీ మీడియాకు స్వాగతం. మత్స్యకారులకు కూటమి ప్రభుత్వం అండగా ఉంటుంది. ఎమ్మిగనూరు MLA BV జయనాగేశ్వరరెడ్డి. sanjivaya ప్రాజెక్టును పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దుతాం. BV. కర్నూలు జిల్లా గోనెగండ్ల మండల పరిధిలోని గాజులదిన్నె ప్రాజెక్ట్ sanjivaya సాగర్లో మత్స్యకారుల అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మిగనూరు MLA BV జయనాగేశ్వరరెడ్డి హాజరయ్యారు. MLA రాక సందర్భంగా మత్స్యకారులు ఘనంగా స్వాగతం పలికారు. ప్రాజెక్టు నీటిలో మత్స్యకారులతో కలిసి బోటులో MLA విహరించారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి MLA BV మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం మత్స్యకారులకు అండగా ఉంటుందన్నారు. Gajuladinne ప్రాజెక్టును సందర్శక కేంద్రంగా తీర్చిదిద్దుతామన్నారు. మత్స్యకారులకు సంపదలు సృష్టించి మత్స్యకారుల జీవన ఉపాధి పెంపొందించేలా చర్యలు తీసుకుంటామన్నారు. మత్స్యకారుల డెవలప్మెంట్ అధికారి శ్యామల, చేపల అభివృద్ధి అధికారి Chandraiah, irrigation D E Vijay Kumar, A E Ali, tahsildar Kumaraswamy, M P D O Manimanjari, Telugu Desam party నాయకులు, కార్యకర్తలు, మత్స్యకారులు పాల్గొన్నారు. రాబో రోజుల్లో Gajuladinne ప్రాజెక్ట్ విశిష్టతను అంతర్రాష్ట్ర స్థాయిలో తీసుకొచ్చేలా, మత్స్యకారుల సంపద సృష్టించేలా అవసరమైతే సీఎం చంద్రబాబు గారితో మాట్లాడి ఈ ప్రాంత అభివృద్ధికి కృషి చేస్తామన్నారు. మత్స్యకారుల జీవన ప్రమాణాలు మెరుగుపడేలా ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు అందేలా కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మత్స్యకారుల సంఘం అధ్యక్షుడు రంగస్వామి, టీడీపీ మండల నాయకులు కన్వీనర్ నజీర్ సాహెబ్, గాల్దిన్నె హనుమంతు, ఎన్వి రామాంజనేయులు, తిరుపతి నాయుడు, మాజీ సర్పంచ్ రంగముని, శ్రీధర్ నాయుడు, గంజాల్లి కృష్ణంనాయుడు, అచ్చుగట్ల ఫక్రుద్దీన్, రంగస్వామి నాయుడు, అడ్వకేట్ చంద్రశేఖర్, పోల్కల్ వెంకటేశ్వర్లు, గాల్దిన్నె చంద్రన్న, బాబు నాయుడు తదితర మండల నాయకులు, మత్స్యకారుల సంఘం నాయకులు పాల్గొన్నారు.
ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఏదైతే పిఎంఎస్ఎస్వై కింద ఉన్నటువంటి ఈ యొక్క పథకాలన్నీ కూడా మత్స్యకారులకు అందించాలని, అదేవిధంగా జీడిపిలో ఉన్నటువంటి సమస్యలు, సొసైటీలో ఉన్నటువంటి సమస్యలని ఇక్కడ చూస్తున్నారు మీరు. ఏదైతే నర్సరీస్ ఉన్నాయో పూర్తిగా నిర్వీర్యం చేసి ఆ నీళ్లు కాదు కదా, అర్థన్ పాయింట్స్ ఏదైతే పక్కన ఉన్నాయో దాన్ని జంగల్ క్లియరెన్స్ కూడా చేయకుండా ఆల్మోస్ట్ అడవిలాగా తయారు చేశారు. ఈరోజు జీడిపి నుంచి రావాల్సినటువంటి నీళ్లు ఇక్కడ లేకపోవడం, మత్స్యకారులు ఈరోజు ఎవరైతే ఉన్నారో జీడిపిలో నీళ్ల శాతం కూడా తగ్గడం వల్ల కరోనా సమయంలో ఎట్లా ఇబ్బంది పడ్డారో అదే రకంగా మన ప్రభుత్వంలో కరోనా తర్వాత కూడా పోయిన సంవత్సరంలో అదే పరిస్థితుల్లో ఇబ్బంది పడడం జరిగింది. నేను ఈరోజు ముఖ్యంగా ఒకటే మత్స్యకారులకు చెప్తున్నాం, ఇక్కడ డీడీ గారు కూడా వచ్చారు, అధికారులు కూడా. ఇక్కడ గాజుల దిన్నె ప్రాజెక్ట్, ఎందుకంటే ఇది మన గాజుల దిన్నె గ్రామంకు దగ్గర ఉన్నటువంటి పంచాయతీలో ఉన్నటువంటి జీడిపి గాజుల దిన్నె హనుమంత్ గారు, మేము కూడా అందరం కూడా సీనియర్ నాయకులు. ఆ రోజు ఇక్కడ ఉన్నటువంటి దామోదర సంజీవయ్య గారు ఎంత దారుణం, దామోదర సంజీవయ్య గారు ఉన్న పెట్టినటువంటి హ్యాచరీస్, వారు ఆ రోజు నవయువకుడుగా ఉన్నారు. వారు దామోదర సంజీవయ్య గారు ఉన్నటువంటి రోజుల్లో హ్యాచరీస్ పెట్టి ఆ హ్యాచరీస్ని, నర్సరీస్ని ఇవన్నీ కూడా ఒక పూర్వ వైభవంగా, వైభవోపేతంగా ఇక్కడ మత్స్యకారులు ఆ యొక్క చేపలని, చేపల పెంపకాన్ని జరిపినటువంటి పరిస్థితి. మళ్ళీ ఈరోజు అదే వైభవాన్ని తీసుకురావాలని చెప్పి మేమందరం కూడా కంకణబద్ధులై ఈరోజు ఇక్కడికి వచ్చాం. దీనికి సంబంధించి నేను గతంలో ఉన్నటువంటి నర్సరీస్ ఏవైతే తయారు చేశామో గత ప్రభుత్వంలో ఒక చుక్క నీళ్లు కూడా ఇచ్చిన దాఖలాలు లేవు. ఆ నీళ్లు ఇవ్వకపోవడం వల్ల, ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకపోవడం వల్ల మత్స్య శాఖకు సంబంధించిన ఏ అధికారులు కూడా పూర్తి స్థాయిలో ఈ యొక్క జీడిపి కింద ఉన్నటువంటి మత్స్యశాఖ మత్స్యశాఖ కానీ మత్స్యకారులు కానీ ఎవరు కూడా ఒక కోఆర్డినేషన్తో పనిచేయకపోవడం, గత ప్రభుత్వాల యొక్క నిర్లక్ష్య ధోరణి వల్ల సంపూర్ణంగా ఈరోజు సర్వనాశనం అవడం జరిగింది. మరి ఈరోజు మరొక్కసారి వాటి పక్క చూస్తూ మా కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా నేను కూడా MLA గా ప్రజల చేత ఆశీర్వదించబడి ఎన్నుకున్న తర్వాత ఈ యొక్క నర్సరీల పునరుద్ధరణ, అదేవిధంగా అర్థన్ పాయింట్స్ ఏదైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా జంగిల్ క్లియరెన్స్ చేసి మళ్ళీ కూడా పూర్వవైపు వచ్చే విధంగా ఇటువంటి హ్యాచరీస్ కానీ, మత్స్యకారులకు ఒక కమ్యూనిటీ హాల్ కానీ, రానున్న రోజుల్లో జీడిపి ప్రాజెక్టు అత్యంత కీలకమైన దీన్ని టూరిజంలో, అదేవిధంగా అన్ని రకాలుగా ఒక నందనవనంగా ఈ ఈ ప్రాంతాన్ని మొత్తం తీర్చిదిద్ది పర్యాటకులందరూ వచ్చి జీడిపిని ఆహ్లాదకరంగా ఉండేటువంటి ఆ వాతావరణాన్ని సృష్టించి మత్స్యకారులకు ఉన్నటువంటి నర్సరీలు, అదే రకంగా తా ఏదైతే నీళ్లు ఉన్నాయో పైప్ లైన్ లేక ఇబ్బంది పడుతున్నాయో వాటిని పునరుద్ధరించి వారికి పూర్వ వైభవాన్ని తీసుకొస్తామని చెప్పి తెలియజేస్తూ వెంటనే అధికారులు కూడా అడగడం చెప్పడం జరిగింది. వారికి కూడా దానికి సంబంధించిన డిపిఆర్లు తయారు చేసి వెంటనే ప్రభుత్వానికి పంపిస్తే ఖచ్చితంగా దాన్ని ఫాలోఅప్ చేసి ముఖ్యమంత్రి వర్యులు, అదే రకంగా ఏదైతే సంబంధిత శాఖ మంత్రులు మంత్రులకు వారి దృష్టికి తీసుకెళ్లి వెంటనే వాటన్నిటి కూడా శాంక్షన్ చేసుకుని వచ్చి మళ్ళీ ఈ యొక్క ప్రాంతాన్ని మత్స్యకారులందరూ కూడా ఏ రకమైన ఇబ్బంది పడకుండా సొసైటీకి మళ్ళీ పూర్వ వైభవం తెచ్చేలా ముందుకు తీసుకుపోతామని తెలియజేస్తున్నా.